గ్లో గార్డెన్ చూడడానికి రెడీనా? ఏ లేదబ్బా, రెడీనా? ఈ రోజున రాజమండ్రిలో is Rajahmundry growing or not? Rajahmundry పెరుగుతా ఉందా, ఎదుగుతా ఉందా, బాగుంటుందా? రాజమండ్రి మారుతా ఉందా? ఇవాళ రాజమండ్రిలో ప్రతి కార్యక్రమం కూడా చూస్తే అన్ని కూడా మారుస్తా ముందుకు వెళ్తా ఉన్నాం. నేను ఫ్రంట్ పేజ్ లో నేను కనబడతా ఉన్నా, కానీ the man behind the curtain, మొత్తము రాజమహేంద్రవరానికి రూపిశిల్పి మన మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్ ఐఏఎస్ గారికి గట్టిగా చప్పట్లు కొడదామా? ఎక్కడి నుంచో వచ్చి రాజమండ్రిని మారుస్తా ఉన్నారు. మరి ఆయనకి ఇచ్చే అప్లాజ్ ఇంతేనా? రాజమండ్రి గౌరవం ఇంతేనా?
గట్టిగా చప్పట్లు. మీ అందరి కరతాళ ధ్వనులే అధికారుల ప్రశంసలు. దయచేసి అందరూ కూడా a big round of applause.
ఇవాళ రాజమండ్రిలో ఎన్నో మారుస్తా ఉన్నాం. అటు కంబాల చెరువు పార్క్ చేస్తా ఉంటే అందరూ నా పైన రాళ్ళు వేశారు. తీసుకొచ్చి డబ్బులన్నీ తీసుకొని కంబాల చెరువులో పోసేస్తా ఉన్నాడు, ఏం చేయట్లేదు అని కంబాల చెరువు మీద అందరూ ఏడ్చారు. అంటే అందరూ అని నేను అన్నాను, చాలా మంది రాజకీయ నాయకులు ఏడ్చారు. నేను అయినా లెక్క చేయలే, ఏదున్నా నేను తీసుకుంటాను, ఏదైనా గుడ్ ఆర్ బ్యాడ్. ముందు వెనక చూడకుండా వెళ్ళి కంబాల చెరువుని డెవలప్ చేశాను. ఇవాళ కంబాల చెరువులో చూస్తా ఉంటే ఎంతో మంది థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వెళ్తా ఉన్నారు. So I'm so happy. At the same time happy street చేసాం. హ్యాపీ స్ట్రీట్ పైన కూడా రాళ్ళు వేసారు, తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి రోడ్డు పైన పోసేస్తా ఉన్నాడు. ఆ హ్యాపీ స్ట్రీట్ లేదు, ఏం లేదు. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన బిరుదు ఏంటంటే హ్యాపీ స్ట్రీట్ అంటే లవర్ స్ట్రీట్ అని చెప్తా ఉన్నారు. ఎంతో మంది ఫ్యామిలీస్, పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా వెళ్తా ఉన్నారు. They are loving it. ఇవాళ ఇప్పుడు వెళ్తే ఒక 5-6 వేల మంది క్రౌడ్ అక్కడ ఉంటా ఉన్నారు. దాని తర్వాత ఈట్ స్ట్రీట్ చేసాం. ఈట్ స్ట్రీట్ చేస్తే ఈట్ స్ట్రీట్ పైన కూడా ఇదే బురద జల్లారు. అది మందుబాబుల స్ట్రీట్ అని చెప్తా ఉన్నారు. ఇది వరకు ఆ ప్లేస్ లోకి వెళ్తే మాదక ద్రవ్యాలు అందరూ కూడా గాంజాలన్నీ అక్కడ కాల్చేవారు. ఇవాళ అంత అద్భుతంగా తయారు చేసాం ఈట్ స్ట్రీట్. అంటే ఇవన్నీ అమ్యూజ్మెంట్ పార్క్స్ అనుకోండి, ఒక ఎంటర్టైన్మెంట్ అనుకోండి. ఇది కాకుండా దీని పక్కనే మనము medical college, government medical college నిర్మాణం చేస్తా ఉన్నాం. ఆల్రెడీ 150 మంది పిల్లలు ఆల్రెడీ ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్నారు. ఇది కాకుండా పేపర్ మిల్ రోడ్ లో ఈఎస్ఐ హాస్పిటల్ 100 క్రోర్స్ తో అది నిర్మాణం జరుగుతా ఉంది.
మోరంపూడి ఫ్లైఓవర్ ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, మంత్రులు అయ్యారు, మేయర్లు అయ్యారు. మోరంపూడి ఫ్లైఓవర్ ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. వందల మంది చనిపోవడం కూడా జరిగింది, వందల ప్రాణాలు పోవడం కూడా జరిగింది. పట్టం లేదు, వాళ్ళకి పట్టించుకోలేదు. అక్కడ కూడా మోరంపూడి ఫ్లైఓవర్ వచ్చే నెల కల్లా నేను చెప్తా ఉన్నా, మార్చ్ నెలాఖరు కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో కానీ మోరంపూడి ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ కాబోతా ఉంది. మరి ఆ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. రండి, గూడూరు రాజీవ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇట్లాగా రాజమండ్రి పక్క ఊరు వాళ్ళు వస్తే ఇక్కడ రాజమండ్రి వచ్చి రాజమండ్రి చాలా మారిందని చెప్తా ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తా ఉంది. నేను ఇదే ఊర్లో పుట్టాను, ఇక్కడే పెరిగాను. నా ఊరు మారింది, నా ఊరిని మన ఊరిని అందరూ కూడా బాగుంది బాగుంది అని చెప్తా ఉంటే నాకు చాలా హ్యాపీనెస్ ఉందా ఉంది. మరి మీకు కూడా హ్యాపీనెస్ ఉంటే గట్టిగా చేతులు పైకెత్తి ఎస్ అని చెప్పండి. మరి అందరూ కూడా రాజమండ్రిని పొగుడుతా ఉన్నారు. మిగతా ఊర్లో ఈ డెవలప్మెంట్ జరగట్లా. Why only Rajahmundry? ఎందుకు ఇక్కడే జరుగుతా ఉంది? ఎందుకు జరుగుతుందండి? ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి, ఒక ఆఫీసర్ ఇద్దరు కూడా కలిసి రాజమండ్రిని పరుగులు పరిగెట్టిస్తా ఉన్నాం. ఇవాళ ఈ పేస్ మీరందరూ కూడా ఆశీర్వదించారు కాబట్టి ఇవాళ రాజమండ్రి ఇంత మారుతా ఉంది. నేను ఒక్కటే ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా, ఈ ఆపోజిషన్ పార్టీస్ వాళ్ళని ఒక్కటే ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా, ఇప్పుడు దాకా రాజమండ్రిని ఎందుకు మార్చలేదు అని అడుగుతా ఉన్నా. మీరందరూ ఓట్లేస్తే ఎమ్మెల్యేలుగా, మేయర్లుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా అయ్యారు, ఎందుకు చేయలేదు? రాజమండ్రి మొన్నటి దాకా, నేను ఇవాళ చెప్తా ఉన్నా, రాజమండ్రి మొన్నటి దాకా ఒక పెద్ద పల్లెటూరే, దాంట్లో ఏం మార్పు ఏం లేదు. మీరు గతంలో పండగలకి మన ఇంటికి చుట్టాలు వస్తే ఎక్కడ తీసుకెళ్లాలో తెలిసేది కాదు. గోదావరి గట్టు తప్పితే నాకు రెండో ప్లేస్ తెలియదు. మరి మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. రెండో ప్లేస్ లేదు. ఇవాళ పండగకి, సంక్రాంతికి మన ఇంటికి చుట్టాలు వస్తే లోగా అక్కడ హ్యాపీ స్ట్రీట్ తీసుకెళ్తున్నాం, ఈట్ స్ట్రీట్ తీసుకెళ్తున్నాం, కంబాల చెరువు తీసుకెళ్తున్నాం, పుష్కర్ ప్లాజా తీసుకెళ్తున్నాం, ఆనంద్ కళాకేంద్రం దగ్గర ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్ తీసుకెళ్తా ఉన్నాం. ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి. మరి ఇవాళ మనం ఓపెన్ చేసుకునేది ఏంటండి? What is this? What is this? గ్లో గార్డెన్ open చేస్తా ఉన్నాం. ఇలాగా రేపు దీంతో పాటు నెక్స్ట్ మనం ఓపెన్ చేసేది ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? రాబోయే వారం రోజుల్లో రాబోయే 1 వీక్ లో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది అనుకోండి, దానికి అంతటి అదే మీ అందరి చేత నేనే రిబ్బన్ కట్ చేంజ్ చేస్తాను మీ అందరితో పాటు. రాబోయే వారం రోజుల్లో దాన్వైపేటలో గాంధీ పార్క్ ఓపెన్ చేయబోతా ఉన్నాం. చాలా అంటే చాలా అద్భుతంగా కంబాల చెరువుకి ఎంత పేరు వచ్చిందో అంత పేరు గాంధీ పార్క్ కూడా రాబోతా ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, చాలా మంది నేను స్టార్టింగ్ లో ఒక మాట చెప్పేవాడిని, రాజమండ్రి రోడ్లని ఫారెన్ రోడ్ల కింద చేస్తానని అంటే అందరూ నా వంక ఎగతాళి చేసేవారు, ట్రోల్ చేసేవారు. మరి ఇవాళ వై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు దాకా రోడ్ ఎలా ఉందండి? బాగుందా రోడ్డు? బాగుంటే చేతులు ఎత్తండి, లేకపోతే నేను ఎలా చెప్పండి, బాగుందా? ఇవాళ ఆ రోడ్ చూస్తే నాకు అనిపిస్తా ఉంది ఆ రోడ్ ఫారెన్ కంట్రీలో డెవలప్డ్ కంట్రీస్ రోడ్ లా ఉంది అనిపిస్తా ఉంది. హ్యాపీ స్ట్రీట్ రోడ్ ఎలా ఉందండి? హ్యాపీ స్ట్రీట్ రోడ్ బాగుందా? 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 హ్యాపీ స్ట్రీట్ రోడ్ కూడా నాకు అనిపిస్తా ఉంది డెవలప్డ్ కంట్రీస్ లో, ఫారిన్ కంట్రీలో రోడ్లు ఎలా ఉంటాయో అలా తయారు చేశాం. మరి మీరందరూ కూడా బ్లెస్ చేసి నన్ను ఎంపీగా పంపించారు. మరి ఇదే తరహాలో మళ్ళీ రేపు ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం ఉంటే ఎమ్మెల్యే కూడా అవుతాం. అయిన తర్వాత రాజమండ్రిలో ప్రతి రోడ్డు కూడా ఫారిన్ కంట్రీ రోడ్లా తయారు చేద్దామా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీ ఆశీర్వాదం ఉంటే Rajahmundry is going to evolve. నాకు ఒక కల ఉంది, రాజమండ్రిని ప్రపంచ పటంలో పెడితే రాజమండ్రి ఒక అద్భుతమైన నగరం ఉంది అని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా Rajahmundry one of the finest cities కింద తీర్చిదిద్దుతానని మీకు అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమం గ్లో గార్డెన్ ఓపెనింగ్ కి జనరల్ గా మేము రాజకీయ నాయకులం కదా, ఎక్కడైనా వెళ్తే క్రౌడ్ ని తీసుకుని వెళ్తాం, అందరూ రండి అని. ఇవాళ మేమేమి మిమ్మల్ని పిలవకుండానే ఇంతమంది వేల సంఖ్యలో మరి రాజమండ్రి ప్రజలు వచ్చారని అంటే మీ అందరికీ కూడా బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్. మీరు గ్లో గార్డెన్ చూడటానికి వచ్చినందుకు, రాజమండ్రి అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతున్నందుకు I'm so happy, I'm so blessed. మరి ఇవాళ ఇంత మంచి కార్యక్రమాన్ని మరి ఇంత అభివృద్ధి చేసిన మన కమిషనర్ గారిని మాట్లాడిద్దామా?
చైల్డ్హుడ్ టైంలో ఇలాంటి ఒక ఎంపీ, ఇలాంటి ఒక కమిషనర్ మాకెందుకు లేరు అని. మా బాల్యం మొత్తం ఆ ఇల్లు లేకపోతే స్కూల్ తప్పితే ఏమీ లేదు సార్. ఇప్పుడు ఎన్ని ఇచ్చారు సార్ మీరు రాజమండ్రికి? చాలా జెలస్ అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే.
కాదు, మీకులాగే నేను కూడా వన్ ఆఫ్ the victims. ఇందులో పెద్ద తేడా లేదు.
You're right.
అందరికీ నమస్కారం.